Bandhani printed sari with temple border, అది కూడా వన్ సైడ్ బార్డర్ వస్తుంది. Grey with white colours combination. ఈ శారీస్ ఏమిటంటే మీకు ఎబోవ్ వచ్చే డిజైన్ ఇదంతా కూడా శారీ కలర్ కలర్ఫుల్గా వస్తుంది. లైక్ గ్రే కలర్ వచ్చింది కదా, బట్ ఏదో కలెక్షన్ అంతా కూడా మీరు భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారండి. భావన హ్యాండ్లూమ్స్లో మీకు ప్రతిరోజు చూపించే కలెక్షన్స్ న్యూ మోడల్స్, న్యూ వెరైటీస్లోనే చూపిస్తామండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే మాత్రం మన హ్యాండ్లూమ్స్ కోటా కాటన్ వైట్లో రావడం చాలా రేర్ కాంబినేషన్. If మీరు వైట్ కలర్స్లో శారీస్ కావాలి కోటా కాటన్లో అనుకుంటే ఈ డిజైన్స్ మిస్ అవ్వద్దు, ఎందుకంటే చాలా rare combination white with Kota.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు కోటా కాటన్ శారీస్, అవి కూడా ఫోర్ డిజైన్స్ చూపిపోతున్నాను. Like bandhani prints and one side borders, temple borders, ఇలాగా వీడియోలో మీకు four designs, four types of designs చూపిస్తున్నాను. నియర్లీ ట్వంటీ టూ శారీస్ ఒకే వీడియోలో కోటా కాటన్లో చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న డిజైన్స్ కోటా కాటన్ శారీస్ అండి. శారీస్ అన్ని మీకు హండ్రెడ్ కౌంట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఫ్యాబ్రిక్ మాత్రం ప్రీమియం క్వాలిటీ వస్తుంది. అండ్ ఈ శారీస్ మీకు కోటా కాటన్ అండి. కోటా కాటన్ అంటే చూడండి, మీకు ఇలాగా దోరియా టైప్ వస్తుంది. శారీ అంతా కూడా ఇదే మీకు వస్తుంది దోరియా టైప్. దీనివల్ల మీకు శారీ చాలా లైట్ వెయిట్ వస్తుంది. బెస్ట్ ఫర్ ఇప్పుడున్న సమ్మర్ సిచ్యువేషన్స్కి. సో చాలా సూటబుల్ శారీస్ ఇవి. టూ బోర్డర్స్ శారీలో సేమ్ బోర్డర్స్, అవి కూడా green colour. Middle part of the sari అంతా కూడా మీకు చాక్లెట్ కలర్ కాంబినేషన్. శారీలో మీకు ప్రింటెడ్ వచ్చేసి బాందిని ప్రింట్ డిజైన్స్. ఇవి మీకు శారీలో హైలైట్ కాంబినేషన్. బ్లౌజ్ చూస్తే ఏదైతే బార్డర్ వచ్చిందో సేమ్ కాంబినేషన్ మీకు బ్లౌజ్ అంతా eighty centimetres all over printed blouse వస్తుంది. చూడండి ప్రింట్ ఎంత బాగుందో. సేమ్ మీకు బార్డర్ వచ్చిన కాంబినేషనే సో బ్లౌజ్లో ఆల్ ఓవర్ వస్తుంది. పైట్ చెంగు కూడా ఈ శారీకి వన్ మీటర్ వరకు ఇలా ప్రింట్ వస్తుంది. ఈ sari price seven twenty free shipping. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ వీటిలో కలర్ చూడండి, ఈ కలర్ మీకు సో డార్క్ ఇటానిక్ బ్లూ కలర్ వచ్చింది. సో వీడియోలో చూపించే శారీస్ మీరు చాలామంది కలెక్షన్ అయిపోతుంది ఎలాగా ఫాస్ట్గా మేము తీసుకోవడం అని అడుగుతున్నారు. మన వాట్సాప్ గ్రూప్స్ ఉంటుందండి. వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వడం వలన వీడియోస్, ఫొటోస్ ప్రతిదీ మీకు అప్డేట్ చేస్తాము గ్రూప్స్లో. మీరు గ్రూప్లో చెక్ చేసి మీరు ఏ టైంలో అయినా మీకు శారీస్ నచ్చితే వెంటనే తీసుకోవచ్చు. వాట్సాప్ గ్రూప్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. గ్రూప్లో జాయిన్ అయ్యి మీరు డైలీ కలెక్షన్స్ చెక్ చేసి మీకు ఎప్పుడైతే కావాలనుకుంటున్నారో అప్పుడే మీరు తీసుకోవచ్చు. అండ్ ఇంకో కలర్ ఆరెంజ్ కలర్ బార్డర్ అండి. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి ఆర్డర్స్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో క్లియర్గా చూస్తామన్నా కలెక్షన్స్ అన్నీ మీకు పంపిస్తాము. మీరు ఫొటోస్ చెక్ చేసి మీకు ఏ శారీ నచ్చింది అనేది మెసేజ్ చేస్తే స్టాక్ చెక్ చేసి మీకు అప్డేట్ చేస్తామండి.
అండ్ ఈ కలెక్షన్ అంతా కూడా మీరు భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారండి. భావన హ్యాండ్లూమ్స్లో మీకు ప్రతిరోజు చూపించే కలెక్షన్స్ న్యూ మోడల్స్, న్యూ వెరైటీస్లోనే చూపిస్తామండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే మాత్రం మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే సో కాటన్ ప్రోడక్ట్స్లో మాత్రమే మనం శారీస్ చూపిస్తాం. ఇఫ్ మీరు కాటన్ శారీస్ తీసుకునే ఆలోచన ఉండి కాటన్ శారీస్ మీద ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మిస్ కావద్దు అండ్ డైలీ ఫాలో అవుతూ ఉండండి. సో పళ్ళు ఇలా వస్తుంది. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి, two side border, yellow colour border combination with మీకు బొట్టు కలర్ అంటారు కదా, so dark red colour combination with bandhani prints all over వచ్చాయి. వీటిలో మీ కాంబినేషన్ ఇద్దానండి, బాందిని ప్రింట్స్ అండ్ మీకు శారీలో బార్డర్లో వచ్చే కాంబినేషన్ బ్లౌజ్కి వస్తుంది కదా, ఇవి మీకు శారీలో మంచి లుక్ వస్తుంది కట్టుకుంటే మాత్రం. వీటి price seven twenty free shipping. And ఇదే ఫ్యాబ్రిక్లో మీకు వీడియోలో ఏదైతే చూపిస్తున్నానో అదే ఫ్యాబ్రిక్లో డిజైన్ చేంజ్ అవుతూ ఇంకొక మోడల్ అండి. అంటే ఇందాక మీకు చూపించింది టూ సైడ్ బార్డర్ కదా, ఇవి మీకు వన్ సైడ్ బార్డర్ వస్తుంది. పైన బార్డర్ ఏముండదు, ఓన్లీ బాటమ్, అది కూడా టెంపుల్ బార్డర్ కాంబినేషన్. మీకు టెంపుల్ బార్డర్లో వచ్చే కాంబినేషన్ బట్టే బ్లౌజ్ కలర్ పళ్ళు వస్తుంది. చూపిస్తాను అది కూడా temple border chocolate colour, sari అంతా grey colour combination, five point five zero meters. Sari మాత్రం చాలా లైట్ వెయిట్ ఉంటుందండి, మళ్ళీ చెప్తున్నాను. అండ్ బ్లౌజ్ చూడండి, మీకు టెంపుల్ బార్డర్ కాంబినేషన్ బ్లౌజ్ వస్తుంది. శారీ కలర్ ఏమో హ్యాండ్స్కి వస్తుంది. ఇలాగ ఎయిటీ సెంటీమీటర్స్ మీకు కాంబినేషన్. పైట్ చెంగు చూడండి వన్ మీటర్ వరకు ఇలాగ. ఇవి కూడా seven twenty free shipping. And ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే, అవైలబుల్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. అండ్ ఇంకో కలర్ చూడండి, so pink colour sari with grey colour border. ఈ కాంబినేషన్ కూడా మెయిన్గా మీకు వీడియోలో ఎండింగ్ వరకు చూడండి. మెయిన్గా మీరు కొంతమంది ఈ కలర్ కావాలి, నాకు ఈ కలర్ ఉంటే బాగుంటుంది అనుకుంటారు కదా, ఈ కలర్ రాలేదు అనుకోవడానికి లేదండి. వీడియోలో ప్రతి కలర్ మీకు మ్యాక్సిమం అవైలబుల్ ఉంటుంది. క్లియర్గా చెక్ చేసి మీకు కలర్స్ నచ్చితే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. పళ్ళు ఇలా వస్తుంది. మీరు భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ ఎక్కువగా చెక్ చేయాలంటే మన వెబ్సైట్ కూడా ఉంటుందండి, W W W dot Bhavana handlooms dot in. ఈ వెబ్సైట్లో మీకు all types of cotton saris, అంటే డైలీ వేర్ కాటన్స్ నుంచి మీకు లో ప్రైజెస్ నుంచి హైయెస్ట్ ప్రైస్ ఉన్న గద్వాల్ ప్రీమియం హ్యాండ్లూమ్ శారీస్ వరకు అన్ని రకాల కాటన్ చీరలు వెబ్సైట్లో కూడా ఉన్నాయి. ఒకసారి వెబ్సైట్ చెక్ చేయండి. మీకు నచ్చితే వెబ్సైట్ నుంచి క్రెడిట్ కార్డ్స్ యూజ్ చేసి ఈఎంఐ ఫెసిలిటీలో కూడా ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ గ్రీన్ కలర్ శారీ అండి with italic blue, dark italic blue colour combination border and sari అంతా కూడా చూడండి. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఇలాగా. సో బ్లౌజ్ కూడా చాలా బాగుంది. మీకు క్వాలిటీ మాత్రం బ్లౌజ్ కానీ శారీ కానీ మంచి క్వాలిటీలో ఉందండి. ఈ మోడల్లో అంటే టెంపుల్ బార్డర్ కాంబినేషన్లో మీరు చూస్తున్న last colour, so light brown shade, brown shade sari వచ్చింది విత్ డార్క్ రెడ్ ఏమో బార్డర్ వచ్చింది. బ్లౌజ్ చూడండి, సో ఇలా వస్తుంది కాంబినేషన్. ఇవన్నీ కూడా కోటా కాటన్ శారీస్. వీటి price seven twenty rupees free shipping.
అండ్ ఈ వీడియోలో మీకు చూపిస్తున్న మరొక beautiful designs Kota cotton fabrics. And ఎప్పుడు మనం కోటా కాటన్లో వీడియోస్ చూపించినా ఎక్కువ మంది అడిగే కాంబినేషన్స్ వైట్స్లో. కోటా కాటన్ వైట్లో రావడం చాలా రేర్ కాంబినేషన్. If మీరు వైట్ కలర్స్లో శారీస్ కావాలి కోటా కాటన్లో అనుకుంటే ఈ డిజైన్స్ మిస్ అవ్వద్దు, ఎందుకంటే చాలా rare combination white with Kota. మీకు ఫైవ్ కలర్స్ అంటే వైట్లోనే ఫైవ్ కలర్స్ మీకు ఇప్పుడు చూపిపోతున్నాను. బోర్డర్స్ ఈ శారీకి వన్ సైడ్ బోర్డర్, పైన బోర్డర్ అంటే ఏముండదు, ఓన్లీ వన్ సైడ్ బోర్డర్, అది కూడా స్మాల్ బోర్డర్. రిమైనింగ్ అంతా బర్డ్స్ ప్యాటర్న్ డిజైన్లో మీకు ట్రాన్స్పరెన్సీ కూడా చూడండి. వైట్ విత్ కోటా కాటన్ అంటే ట్రాన్స్పరెన్సీ ఎక్కువ ఉంటుంది అనుకుంటున్నారు, బట్ ట్రాన్స్పరెన్సీ చాలా తక్కువలో వస్తుంది. Hundred count pure cotton. Blouses కూడా ఆల్ ఓవర్ ప్రింటెడ్ బ్లౌజెస్. ఏదైతే ఎయిటీ ఎయిటీ సెంటీమీటర్స్ ఇస్తున్నారో ఆల్ ఓవర్ ప్రింట్స్ వచ్చాయి బ్లౌజ్ అంతా కూడా. అండ్ పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. వన్ మీటర్ వరకు వచ్చే డిజైన్ అంతా ఇలా కలంకారీ డిజైన్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ మీకు seven twenty rupees free shipping all over India. And వీటిలో కలర్స్ చూడండి, అంటే మీకు శారీలో వచ్చే డిజైన్ బర్డ్స్ ప్యాటర్న్ అంతా సేమ్ ఉంటుంది, బట్ శారీలో మీకు కలర్స్ మాత్రం ప్రతి డిజైన్స్కి డిఫరెంట్గా వస్తాయి. అండ్ ఇక్కడ చూడండి Lux green, ఇటానిక్ blue and blue shade ఇలాగా వచ్చాయి కదా. నెక్స్ట్ కలర్కి పింక్స్లో పింక్లో వస్తుంది, రెడ్లో, ఇలాగా కలర్స్ చేంజ్ అవుతాయి. అండ్ ఈ కాంబినేషన్ ఇలాగా, బట్ బ్లౌజెస్ ఏవైతే ఇస్తున్నారో ఇలాగ ఎయిటీ సెంటీమీటర్స్ ప్రింటెడ్ బ్లౌజెస్ చాలా బాగున్నాయి. అండ్ ఈ కలెక్షన్ అంతా కూడా మీరు భావన హ్యాండ్లూమ్స్లో చూస్తున్నారు. పళ్ళు ఇలాగా. అండ్ మీకు ఈ శారీ షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతి శారీ కూడా మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ అనేది భావన హ్యాండ్లూమ్స్ మెయిన్ ప్రియారిటీ అండి. ఒకవేళ వీడియోలో కలర్స్ కానీ అండ్ డిజైన్స్ are fabric గురించి ఎనీ డౌట్స్ ఉన్నా వెంటనే మాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. వాట్సాప్ నెంబర్ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది. మీకు ఇన్స్టాంట్ రిప్లై ఇస్తాం. మీరు ఆల్ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. సో ఆల్ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసి మీకు నచ్చింది శారీ అనుకున్నప్పుడే మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. కలంకారీ పళ్ళుతో ఇలా వస్తుంది ఈ మోడల్లో. సో ఎక్కువగా అడుగుతున్న వైట్ కాంబినేషన్ విత్ కోటాలో last colour with yellow shade. Yellow colour మనకి ఏ శారీ వచ్చినా చాలా డిఫరెంట్ ఉంటుంది. ఎల్లో కలర్ ఎక్కువ ఇష్టపడే క్లాసిక్ కలర్ అండి. సో బ్లౌజ్ కూడా చూడండి, ఈ కాంబినేషన్ వచ్చింది. అండ్ ఈ వీడియోలో మీకు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ డిజైన్స్ ఇవి కూడా టెంపుల్ బార్డర్ కాంబినేషన్ వస్తుంది. అండ్ శారీలో మీకు ప్రింట్ వచ్చేసి bandhani prints, bandhani printed sari with temple border, అది కూడా వన్ సైడ్ బార్డర్ వస్తుంది. Grey with white colours combination. ఈ శారీస్ ఏమిటంటే మీకు ఎబోవ్ వచ్చే డిజైన్ ఇదంతా కూడా శారీ కలర్ కలర్ఫుల్గా వస్తుంది, లైక్ గ్రే కలర్ వచ్చింది కదా. బట్ ఏదైతే టెంపుల్ బార్డర్ ఇస్తున్నారో ఇక్కడ మాత్రం మీకు కన్ఫామ్గా వైట్ కలరే వస్తుంది. సో వైట్ కలర్స్లో మీకు లుకింగ్ బాగుంటుందండి ఇట్లాంటి శారీస్ కట్టుకుంటే మాత్రం.
బ్లౌజ్ చూడండి. సో కోటా కాటన్ శారీస్ కావాలనుకుంటే మాత్రం ఈ వీడియో చూపిస్తున్న కలెక్షన్స్ మిస్ అవ్వద్దండి, చాలా బాగున్నాయి. అండ్ ఈ శారీ ప్రైస్ కూడా six eighty free shipping. And ఇవి కూడా మీకు హండ్రెడ్ కౌంట్ ఫ్యాబ్రిక్గా వస్తుందండి. సో ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ చూడండి, మిస్ కాకండి. మన కలెక్షన్స్ మీరు వెబ్సైట్లో చెక్ చేయొచ్చు, యూట్యూబ్ నుంచి చెక్ చేయొచ్చు, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి మీరు వాట్సాప్ నుంచి కూడా చెక్ చేయొచ్చు. కలెక్షన్ చెక్ చేయడానికి ఇప్పుడే మాకు మెసేజ్ చేసి మాన్యువల్గా అయినా మీరు కలెక్షన్స్ చూడొచ్చు. అండ్ చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారండి, శారీస్ మాకు నచ్చాయి కానీ పేమెంట్ ఆప్షన్స్ ఏమిటి, ఎలా చేయాలని. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. But present cash on delivery లేదండి. అండ్ ఇంకో కలర్, సో ఈ కలర్ కూడా చాలా బాగుంటుంది. ఇలా వస్తుంది శారీ అంతా. మీకు ప్యారెట్ బోర్డ్ ప్యారెట్ డిజైన్ వచ్చింది. బోర్డర్స్ ఏదైతే టెంపుల్ బోర్డర్ వచ్చిందో ఇక్కడ ప్యారెట్ డిజైన్ విత్ బ్లౌజ్ ఇలాగా. ఫొటోస్లో చూడండి క్లియర్గా, మేము ఫొటోస్ కూడా పంపిస్తాము. పళ్ళు ఇలాగా. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful colour, so ఈ కాంబినేషన్ ఇలా వస్తుంది. అండ్ ఇవన్నీ కూడా కోటా కాటన్ శారీస్ అండి. వీడియో మొత్తం మీకు చూపించింది ఇవే కాదు, ఎస్టర్డే కూడా మీకు muslin cotton, branded muslin cotton ఈ మీనా కాటన్లో చూపించాము, ఒకసారి చెక్ చేయండి. ఎస్టర్డే వీకెండ్ స్పెషల్ కదా, ఆ రోజు కలెక్షన్ కూడా బాగుంది. సో మీకు ఫొటోస్ కావాలన్నా పంపిస్తాము. వీటి ప్రైస్ వచ్చేసి six eighty free shipping all over India. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన beautiful Kota cotton printed designs, four designs మీకు నచ్చాయి అనుకుంటున్నాను. Thanks for watching.